प्यार का ही रंग है, भीगी भीगी सी ये रात है।
ఈరోజు అయితే మా ఊర్లో బతుకమ్మ పండుగ. ఇక్కడ నుంచి అయితే మా ఊరోళ్ళందరూ బతుకమ్మలు తీసుకొని వచ్చి ఇక్కడ మా విలేజ్ ఇక్కడ పోచమ్మ గుడి అని ఉంటుంది, ఈ గుడి దగ్గర పెడతారు. ఇదైతే మళ్ళీ ఇటు గౌరారం వెళ్ళే రోడ్డు. ఇదైతే మా గార్డెన్కి మెయిన్ ఎంట్రన్స్, బద్ది పోచమ్మ గుడి, రామక్కపేట. ఇక్కడైతే బతుకమ్మలు పెట్టి ఆడతారు మా వాళ్ళు ఇప్పుడు.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సిందులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే, పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే
రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే
వెండి బిందె తీసుకవెలది నీళ్ళకు పోతే.
వెంకటేశుడెదురా.
ఎటురారా కుమార్ వచ్చారు చూడరే, పెట్టుకిద్దాం పెట్టుకిద్దాం బతుకమ్మ మీద పెట్టుకిద్దాం.
హలో, ఓ బతుకమ్మలు ఆడుతురు అని ఇన్నే లేవాడా? ఈయనే ఉన్నారా బదమాసి
వస్తుంది కదా రాని.
ఇప్పుడు నువ్వు ఏ పైన ఉన్నావు?
జరు కొంచెం వెనక్కి జరు.
నేను పాడతా మరి, మీరన్నా చూడుర్రి.
పాడు పాడు పాడు, ఏం కాదు పాడు.
అదే చూడు, అట్లా అంటేనే వాడతారా?
రికార్డ్ అవుతుంది కదా వాయిస్ అన్న.
పెట్టుకో కదా, మునగొట్టుకున్నా దానికోసం ఏం చేయాలి?
నువ్వు ఎడికి పోతున్నావు? ఎప్పుడు ఇప్పుడే పోతురా? మరి మాది కూడా గానే ఉంది.
అందుకని అందుకని దగ్గర పెట్టినా వద్దా పట్టుకురావా?
పట్టుకురా పట్టుకురా పట్టుకురా. అరే జరుగుబే. అరే నేను తీయన్నా తీయన్నా నేను తీస్తా.
ఇంకొస్తున్నాయారా బతుకమ్మలు ఇవేనా?
ఇంక వస్తున్నా కొంచెం కానీ ఎడి సరిపోతలే. వాయిస్ చూసుకో బాబాయ్.
మైక్ లేదు దీనికి, మైక్ పట్టిస్తే అయిపో ఒకరికి. ఓకే.
అయిపోయిందా? అది ఎట్లా ఆడుతుంది?
ఇప్పుడు ఎందుకురా, మళ్ళీ తర్వాత మైక్ పెట్టుకొని చెప్పుకోవచ్చు.
నేనే ఇచ్చిన లిప్టిక్, అందుకే బతుకమ్మ పండుగ కదా మళ్ళీ దొరకదని నేనే ఇచ్చిన. తిన్నది ఏమనంటే అక్కడ పెరుగు నాకు చూసేసావు.
నిన్న మొన్నటి వియ్యాలో లెక్కన లేదు వియ్యాలో.
నిన్న మొన్నటి వియ్యాలో లెక్కన లేదు వియ్యాలో.
పలివాడును వియ్యాలో ఏమన్నారు వియ్యాలో.
పలివాడు వియ్యాలో ఏమన్నాడు వియ్యాలో.
పలివాడును వియ్యాలో ఏమన్నారు వియ్యాలో.
పలివాడు వియ్యాలో ఏమన్నాడు వియ్యాలో.
నీ బలాలు వియ్యాలో నాకు చెప్పావు వియ్యాలో.
నీ వరాలు వియ్యాలో నాకు చెప్పావు వియ్యాలో.
నీ బలాలు వియ్యాలో నాకు చెప్పావు వియ్యాలో.
నీ వరాలు వియ్యాలో నాకు చెప్పావు వియ్యాలో.
వియ్యాలో
వియ్యాలో రాజు వియ్యాలో.
రాజు వియ్యాలో కమలతి దేవి వియ్యాలో.
రాజు వియ్యాలో కమలతి దేవి వియ్యాలో.
వియ్యాలో.
కమలతి దేవి వియ్యాలో.
ఏమనమాట.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నీ. ఓ చింతలు పూసే చింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
ఓ లాలి ముద్దుల గుమ్మడి.
భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
ఓ లాలి ముద్దుల గుమ్మడి.
మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసుళ్ళు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమాలేలో మారాగి మాలేలో.
ఇసుగుల పుట్టే గౌరమ్మ, ఇసుగుల పెరిగే గౌరమ్మ, ఇసుగుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పున్నాగంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. కుంకుమలు పుట్టే గౌరమ్మ, కుంకుమలు పెరిగే గౌరమ్మ, కుంకుమలు వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. గంధంలో పుట్టే గౌరమ్మ, గంధంలో పెరిగే గౌరమ్మ, గంధంలో వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాలు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. ఇసుగుల పుట్టే గౌరమ్మ, ఇసుగుల పెరిగే గౌరమ్మ, ఇసుగుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పున్నాగంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. పసుపుల పుట్టే గౌరమ్మ, పసుపుల పెరిగే గౌరమ్మ, పసుపుల వసంతమాడంగా పోయిరా గౌరమ్మ. తీగే తిరుపతి మావిల్లు, పొన్న గంటి తాళ్ళు, పోగల వంటి వనములు, వనముల చిలుకలు గలగల పలికితే వనమంతా కదిలే, గౌరీ మేడంతా కదిలే. కుంకుమల పుట్టే గౌరమ్మ.